అదే అదే నీ నీ స్వభావంలో అవన్నీ పట్టించుకునే ఇది లేదు కాబట్టి నువ్వు.
అయితే బాధపడతానండి, బాధపడతాను, కొంతకాలం బాధపడ, ఎందుకు మనం ఏం తప్పు చేయలేదే, తప్పు చేసి ఉంటే బాధ ఉండదు, మనం అని అనుకుని ఇదవచ్చు, చేయలేదు మనం అని సరే కానీ నెక్స్ట్ ఓహో ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు అని అనుకుని వెళ్ళిపోతూ ఉంటాయి. రకరకాలు నేర్చుకుంటూ వెళ్ళటమే జీవితం అంత చచ్చేదాకా అంతే.
సో నీ యాక్టింగ్ సంబంధించి నీలో నీ వాయిస్ ఒకటి ఎస్సెట్ అంటారు, అట్లాగే నీ కళ్ళు ఇంకొక ఎస్సెట్ అంటారు. వీటికి సంబంధించి ఎవరి దగ్గర నుంచి ఏమన్నా కామెంట్స్ వచ్చాయా?
చాలామంది చెబుతుంటారు అబ్బాయి, చాలామంది చెబుతారు, ఈ చెబుతుంటారు దాన్ని.
యాక్చువల్గా ఒకప్పుడు రాజశేఖర్ కూడా నీ వాయిస్ సరిగ్గా సూట్ అవుద్దని ఒకప్పుడు అన్నారు, సాయి కుమారు మానేసినప్పుడు.
అప్పుడెప్పుడో చెప్పేవారు సాయి, అవును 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 అప్పుడు అనేవారు. ఈ ఆడ మనకి ఈ ఆడ ఎడకొచ్చి ఇంత ప్రపంచంలో మనం ఏడ చేస్తాం, లాంగ్ లాంగ్ బో ఎన్ని ప్రయత్నాలు.
లాంగ్ లాంగ్ ఏగో ఇది అదే. సో మొత్తానికి అంటే ఇంత గంభీరమైన వాయిస్, ఆ కళ్ళు చూస్తే భయపడతారు, ఆ గుండు, ఇలాంటి వాడి చేత కామెడీ విలన్ కామెడీ రోల్స్ చేయించాలన్న ఆలోచన రావటం డైరెక్టర్స్ యొక్క ఇదే అనుకోవాలి.
అవునవునవునవునవును
నీకు అవి పట్టడం, నువ్వు అవి ప్రూవ్ చేసుకోవటం.
అవునవునవును
సో మొత్తానికి ఏదైతే అదే ఇందాక నేను చెప్పినట్టుగా ఆ కష్టాలు అనుభవించే ఇప్పుడు అవన్నీ కూడా ఆ కష్టాలకి పోయి జరుగుతూ ఉండే అని అనుకుందాం. ఇవన్నీ కూడా అలాంటి మంచి రోల్స్ వస్తూ ఆ పాపులారిటీ రావటం, నీ ఊరికి నువ్వు పేరు తీసుకురావటం. ఈ మధ్య నువ్వు 100 సంవత్సరాల మనం ఏ ఏ స్కూల్లో చదువుకున్నామో ఆ స్కూలు శతాబ్ది ఉత్సవాలు జరిగినాయి.
కాలేజీ అవునవును, అదైతే మాత్రం అది అనుభవం నాకు మర్చిపోలేంది అసలు బాబోయ్. అదే స్కూల్లో ఆ చివరిన ఉండేది పెద్ద చెట్టు మన గ్రౌండ్లో, ఆ చెట్టు కింద మన లైబ్రరీలో ఉన్న నాటిక పుస్తకాలన్నీ చదివేవాడిని. ఏంది పిచ్చి నా శాలలో పోయి అరిసేవాడిని అసలు. ఆ డైలాగులు ప్రాక్టీస్ చేసేవాడిని. నన్ను నాకు దొంగ రంగం ఈడేంది తిట్టేవాళ్ళు, ఇది చేసేవాళ్ళు, బో అవన్నీ తలుచుకుంటుంటే నాకేమన్నా ఆనందం. ఓ పక్కన రామస్వామి చౌదరి మాస్టర్, సత్రం మల్లేశ్వరరావు, వీళ్ళందరూ కూడా. రామస్వామి చౌదరి మాస్టర్ అయితే నన్ను బాగా ప్రోత్సహించేవాడు, craft master.
Craft master.
First ఇక్కడికి వచ్చిన తర్వాత, నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఎరా హైదరాబాద్ వెళ్ళి ఉంటాను కదా అని చెప్పి మా మామయ్య ఒక ఆయన ఉన్నాడు, కాట్రగడ్డ రవితేజ అని ఒక ఆయన ఉన్నాడు, కొబ్బరి బొండం డైరెక్టర్ అప్పట్లో.
ఎస్, అవును.
ఏంది ఆయనకి ఫోన్ చేసి చెప్పి, మామయ్య ఒకరిని పంపించాను అక్కడికి చూడంటే, ఆయన వెళ్తే అరా నువ్వేనా మావాడు చెప్పింది అని చెప్పేసి ఆయన ఆరాధన సీరియల్లో క్యారెక్టర్ ఇచ్చి
ఓకే.
ఆయన నన్ను బాగా ప్రోత్సహించారు మన రామస్వామి చౌదరి మాస్టర్.
రామస్వామి చౌదరి గారు.
ఇట్లన్నిటికంటే ముందు నేను బాగా అంటే మేకప్ వేసుకునే ముందు నేను గుర్తు చేసుకుంటానబ్బా బొడ్డెంకట సుబ్బారావు గారిని, పెద్ద అబ్బాయి, ఆనమల్లిపేట.
అవును.
నాకు మొట్టమొదటిసారిగా 6వ తరగతిలో ఇడ్లీ తినప్ప దుడ్డు గుట్టప్ప అని నాకు నేర్పి, ఏకపాత్రాభినయం నేర్పి, మన యానివర్సరీకి పలగాని మాస్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి, ఏంది వాళ్ళు ఒప్పుకోకపోతే, కొందరు అక్కడ ఒప్పుకోకపోతే పలగాని మాస్టర్ వాళ్ళందరిని తిట్టి నా చేత, ధర్మకర్త చేత, ధర్మకర్తను చుండూరు ధర్మకర్త గాయం 2 ప్రొడ్యూసర్ అతను నా క్లాస్మేట్, ఆడేమన్నా ఈశ్వరల్లా తేరేనామని చెప్పేసి అదొక ఏకపాత్ర మా ఇద్దరి చేత వేయించి, అసలు తను డైరెక్ట్ చేసిన నాటికి మీరైతే ఏం చేస్తారు కానీ ఇవన్నీ కూడా నా చేత చేయించి, డైలాగులో తూకం, ఫస్ట్ మాట తూకం ఎట్లా ఉండాలని చెప్పిన ఆయన బొడ్డెంకట సుబ్బారావు గారు, పెద్ద అబ్బాయి గారు, ఆయన తలుచుకుంటా నేను.
హ్మ్. అవునవును. హ్మ్. బొడ్డు వెంకట సుబ్బారావు. హ్మ్. హ్మ్.
ఫస్ట్ కుమారస్వామి భోగలింగం మేకప్ మిల్ అప్పట్లో కాలేజీలో ఇంత కేకు రాసి తపా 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 కొట్టి ఇంత మొహం ఇట్ట ఇదైపోయేదనమాట అసలు.
హ్మ్.
ఏంది వాళ్ళిద్దరిని తలుచుకుంటా, భోగలింగం గారిని కుమారస్వామి గారిని, వీళ్ళందరిని తలుచుకుని నేను మేకప్ అట్లా పెట్టుకుంటా.
కోసం. హ్మ్.
మర్చిపోలేం కదా క్రాఫ్ట్ మాస్టర్ గారిని కానీ మల్లేశ్వర మాస్టర్ గారిని కానీ వీళ్ళందరినీ,
అవును. వాళ్ళ ప్రోత్సాహం, వాళ్ళు అందించినటువంటి అదే.
వాళ్ళ ప్రోత్సాహం కానీ బో మామూలుగా కాదు.
హ్మ్. సో, ఇప్పుడైతే హ్యాపీగా గడిపేస్తున్నావు. అయినప్పటికీ కూడా సింగిల్‌గానే ఉంటున్నావు ఇక్కడ హైదరాబాద్‌లో. ఆ!
ఏందో ఒంటరి జీవితం అంటే నాకు ఇష్టం అబ్బా, అంటే అడ్జస్ట్ కాలేదు నేను, అంటే అట్లా అయిపోయింది.
ఆ! హ్మ్.
15-20 సంవత్సరాల నుంచి ఒంటరిగా బ్రతకడం, కుటుంబానికి దూరంగా ఉండటం.
హ్మ్. కాకపోతే ఏ 2 రోజులు మధ్యలో గ్యాప్ వచ్చినా వెళ్ళిపోతుంటావుగా?
ఏంటంటే ఇంటికి వెళ్ళిపోతాను.
ఇంటికెళ్ళిపోతావు. ఆ!
నేనేమో 4 గంటలు 4:30 వీళ్ళు ఎవరు లెగవరు, నిద్ర లెగవరు, నాకేమో కోపం, ఏంది ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతాడని ఎదురు చూస్తారు వాళ్ళు. నేను అట్లా అదే అట్లా అలవాటు అయిపోయింది అంతే.
చిరంజీవి గారితో నటించే అవకాశం ఉన్నట
అదేనయ్యా నీ 3 అవకాశాలు మిస్ అయిపోయాను అబ్బాయి.
అవునా? ఏమేమి సినిమాలు?
3 ఏది ఆచార్య పోయిందా, ఈ రుద్రమాంపురం షూటింగ్ పెట్టుకుని అక్కడ చేస్తా గాడ్ ఫాదరు అది పోయింది.
ఆ! ఓకే. ఆ!
ఆ తర్వాత బాబీది పోయింది,
ఓహో! 'వాల్తేరు వీరయ్య.'
వాల్తేరు వీరయ్య.
అవునా? ఆ!
అసలు నాకు ఎట్ట ఉందంటే అట్ట ఉంది అసలు తెలిసిన. కానీ ఈసారి అయినా సరే ఆయనతో
అంటే నువ్వు స్కూల్లో, కాలేజీలో చదువుకున్న రోజుల్లోనే ఆయన కాలేజీలో చదివే రోజుల్లో వచ్చినట్టున్నాడు ఆయన. అంతే కదా?
అవును అవును
ఆ! ఇప్పుడు రేపు 'భోళా శంకర్' రిలీజ్ కాబోతుంది.
అవును ఆయనతో చేయాలా.
హ్మ్.
బాలయ్య బాబుతో అయిపోయింది.
హ్మ్. 'వీరసింహారెడ్డి' చేసేసావు.
వీరసింహారెడ్డి అద్భుతమైన మనిషి అండి ఆయన.
అవునా?
బో ఏందనుకుంటాం కానీ నాతో అసలు
హ్మ్. మాట్లాడాడా? కొంచెం మాట్లాడావుగా? ఆ!
Ajay Ghosh ఏంటి అని అన్నాడు. ఘోషు లేదండి ఇట్లా, ఆహా కూర్చో అని చెప్పి నేను మా చీరాలంగా మొత్తం చెప్పేస్తాడు తెలిసిన. చీరాల్లో ఎంతమంది ఓటర్లు ఉంది, ఎన్ని కులాలు ఉన్నాయి, ఏంది వ్యవహారం మొత్తం చెప్పేస్తాడు. ఎవరెవరు రాజకీయ నాయకులు.
ఆ!
అమ్మని నాయనో ఏమి ఇదండి అంత నాలెడ్జ్ అండి అసలు.
అంత నాలెడ్జ్ ఉందా? ఆ! హ్మ్.
ఉపనిషత్తులు, శ్లోకాలు, వాళ్ళ నాన్నగారి డైలాగులు, పెద్ద ఆయన డైలాగులు
హ్మ్. అయి రోజు పారాయణం చేస్తానే ఉంటారాయన.
ఉంటాయి, చేస్తూ ఉంటాడు. బా ఒక అద్భుతమైన మనిషి అసలు.
హ్మ్. అంటే బయట మనకేదైతే ఇమేజ్ ఉందో ఏదో అంటే ఆయన మాట్లాడే తీరు గాని అది చూస్తే అంత కాననిపిస్తది.
వీళ్ళందరూ కూడా చెలవలు పలవలు చేసి
ఆ! కాతే అన్‌స్టాపబుల్ తోటి మారిపోయింది. ఆయన మీద ఉన్న ఇమేజ్ చాలా వరకు మారింది.
మారిపోయాడు.
సో, ఆయన నాలెడ్జ్ ఉన్న పర్సన్ అనేది.
ఏంటి ఇప్పుడు షార్ట్లో ఉంటే అప్పుడు దాకా మాట్లాడుతుంటాడు, నవ్విస్తుంటాడు, అవి చేస్తుంటాడు. ఓకే షార్ట్ అనగానే ఇప్పుడు దాకా మూడు మారిపోయింది కదా, ఆయన మాట్లాడే మాటలు, డైలాగులు, ఏ సంఘటనలు చెబుతుంటాడు కదా. ఓకే రెడీ అని అనగానే మీరు ఇట్లా మీ కంటిన్యూటీ ఇట్లా అన్నారు కదా, ఎదుటోడి కంటిన్యూటీ చెబుతాడు, కెమెరా చెప్తాడు.
ఆ!
అసలు కెమెరా ఫోకస్ ముందు ఇదిగో ఇక్కడ దాకా వస్తా, ఇక్కడ దాకా వస్తా, చూసుకో, ఇక్కడ దాకా, ఇక్కడ దాకా, మళ్ళా తర్వాత నీ ఇష్టం నేను
ఆ!
అతను అందరికీ చెప్తాడు, మీరు ఇట్లా ఉన్నారు, ఇట్లా ఇట్లా ఉన్నారు, నేను అనగలను ఇట్లా అనాలా,
అంటే నువ్వు మర్చిపోయినా ఆయన మర్చిపోడు.
మర్చిపోడు అసలు.
నీ కంటిన్యూటీ కూడా గుర్తుపెట్టుకుంటాడు అనమాట.
బా
ఆ!
అద్భుతమైన మనిషి అండి అసలు.
హ్మ్.
డైరెక్టర్ ఏది చెప్తాడో అదే, అదెందుకు ఇది ఎందుకు అనేది బాబోయ్
హ్మ్. సో, అదొక మంచి ఎక్స్‌పీరియన్స్ అంటావా అదైతే?
మంచి ఎక్స్పీరియన్స్ అసలు.
అదే. హ్మ్.
బాగా గుర్తుపెట్టుకుంటాను నన్ను అయితే. ఒంగోలియన్ ఒంగోలియన్ అనేవాడు.
ఒంగోలియనా? ఆ!
ఒంగోలులో అక్కడ ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగింది కదా మన ఒంగోలులో, వీళ్ళందరూ ఒంగోలియన్స్ అన్నారు, మంగోలియన్ లాగా
ఆ! అవునవును. అదే. అదే. గోపీచంద్ మరి. ఆ!
అట్లా.
హ్మ్. సరే, 'భోళా శంకర్' రిలీజ్ కాబోతుంది. నీ అంచనాలేంటి 'భోళా శంకర్' మీద?
ఏం తిరుగులేదు అబ్బాయి,
హ్మ్.
తిరుగులేదంతే. ఆయన ఏందో ఇక ఇంకొక 10 years చూపించేస్తాడు.
హ్మ్.
వీళ్ళు ఆయనతో పోటీ పడడం ఇవన్నీ
మధ్యలో అంత గ్యాప్ వచ్చినా 9 ఏళ్ళు, 10 ఏళ్ళు గ్యాప్ వచ్చినా కూడా.
సమస్య లేదు. ఎందుకంటే ఒక అంటే ఆర్టిస్ట్కి అతనుకున్న ఇది, ఆయన కోట్లు మిలియన్స్ కాదు అసలు, ఆయనకున్న చరిష్మా, ఆయన చేసేది ఒక మోసలో వెళ్ళిపోయేదాన్ని మలుపు తిప్పాడు కదా, డ్యాన్సుల్లో కానీ ఫైట్స్లో కానీ స్పీడ్ చూపించాడు కదా.
హ్మ్. స్పీడ్ చూపించాడు కదా! అవును.
వీళ్ళందరికీ ఆద్యుడు ఆయనే కదా. సో ఇప్పుడు వాళ్ళతో ఆయనతో పోటీ పడలేరు ఎవరు కూడా
ఇప్పటికీ. ఉంది.
ఇప్పటికీ, సమస్య లేదంతే,
ఆ! సో, మొత్తానికి ఆయనతోటి యాక్ట్ చేసే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
చూస్తున్నా అంతే.
హ్మ్. ఇంకేంటి నీకేమన్నా పాలిటిక్స్ వైపు ఏమన్నా మనసు ఏమన్నా లాగుతుందా?
ఏమో చేస్తానేమో తెలియదు. ఈ ఎలక్షన్స్లో మాత్రం ఏదో ఒకటి చేయాలని ఉంది నాకు.
ఆ! అదేలే. ఆల్రెడీ అడుగుతున్నట్టున్నారు.
ఉంది, వెళ్ళాలనే ఉంది నాకు కూడా.
హ్మ్. ఎటువైపు ఇంతకీ?
మార్పు రావాలి, ఏదన్నా మంచి ఎవరైతే చేస్తారో మంచి ఎవరైతే
ఆ! సో, మార్పు మొత్తానికి మార్పు రావాలని కోరుకుంటున్నావు.
మార్పు రావాలని కోరుకుంటున్నాం.
ఆ!
మంచి ఎవరైతే చేస్తారో వాళ్ళ తరఫున ఖచ్చితంగా వెళ్ళాలి.
హ్మ్. ఏమన్నా జనసేన నుంచి ఏమన్నా వచ్చిందా ఆఫరా? లేకపోతే ఇంకొక ఏమన్నా?
ఏ పాపం ఎవరేమనలే, జనసేన కానీ ఎవరేమనలేదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే చెయ్యాలి ఏదో ఒకటి అని చెప్పేసి ఆలోచన.
హ్మ్. ఇప్పుడు ఎలా ఉందనుకుంటున్నావు? ఏమన్నా నీ అభిప్రాయం ఏమన్నా చెప్పగలుగుతావా అక్కడ?
ఏముంది అసలు అసలు అంటే రాజకీయాలంటే ఒక టైంలో అసలు ఇట్లా ఇంతగా దిగజారిపోతాయి అనిపిస్తుంటుంది. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే ఏపీలో అసెంబ్లీ కానీ, రాజకీయ నాయకులు మాట్లాడుకునే భాష కానీ ఇవన్నీ కూడా ఇంత ఇదిగా ఉంటుందా?
ఏపీలో? హ్మ్. అంటే రాజకీయ నాయకులు అనేవాళ్ళు అంటే ప్రజలకు బాధ్యత వహించేవాళ్ళు, ప్రజలకి మార్గదర్శకంగా ఉండాలి. వాళ్ళ నుంచి నేర్చుకుంటారు. వాళ్ళ నాయకుల నుంచే జనం నేర్చుకుంటారు ఎక్కడైనా సరే. కానీ ఇప్పుడు అక్కడ మనం ఎక్కడైనా సరే మామూలుగా చూస్తా ఉంటే ఇవాళ ఒక్క ఏపీలోనే కాదు అసలు వాళ్ళ ప్రవర్తన గాని, వాళ్ళ భాష గాని.
టోటల్గా ఇప్పుడు ఎన్ని వేల కోట్ల మంది ఉన్న మనుషులు పన్నుల రూపంలో కట్టిన వేలాది కోట్ల రూపాయల ధనాన్ని వాటికి ధర్మకర్తలుగా ఉండాలి కదా మీరు అక్కడ.
హ్మ్.
ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే పాలించుకునే ప్రజాస్వామ్య వ్యవస్థలో నువ్వు ప్రతినిధి, ప్రజాప్రతినిధి అక్కడ పెట్టారు. మా సంక్షేమం చూడరా, మమ్మల్ని పాలించరా, మేము పనులు చేసుకుంటున్నాం, ఇంత దేశాన్ని నువ్వు చేయాలని నీకు ఒక బాధ్యత అప్పు చెప్తే నువ్వు సేవకుడివి.
హ్మ్. హ్మ్.
నీ ముల్లికాడిది ఏమి ఇవ్వట్లేదు అసలు.
అవును. నువ్వు ఏది ఏది చేసినా అది జనం సొమ్మే.
ఏది చేసినా ఇక్కడి నుంచి తీసుకెళ్ళ జనం సొమ్మేగా.
జనం సొమ్మే కాదు. హ్మ్.
జనం సొమ్ముకి ధర్మకర్తగా ఉండాల్సిన వాడివి నువ్వు దైవాంశ సంభూతుడిగా పైనుంచి ఊడిపడ్డోళ్ళగా నేను అది ఇచ్చాను ఇది ఇచ్చాను అంటాడేంటాడు ప్రతివాడు. నాకు ఎప్పటికీ అర్థం కాదు.
హ్మ్. సొంత సొమ్మేమన్నా ఇస్తున్నాడా?
సొంత సొమ్ము ఏమైనా ఇస్తున్నావా?
హ్మ్.
రాజకీయాల్లో రాకముందు నీ ఆస్తి ఎంత, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నీ ఆస్తులు ఎంత, ఒకసారి లెక్క తీ దమ్ముంటే.
హ్మ్.
అసెంబ్లీ సాక్షిగా, పార్లమెంట్ సాక్షిగా రాజకీయాల్లోకి రాకముందు నీ ఆస్తులు ఎంత, ఇప్పుడున్న నీ ఆస్తులు ఎంత, నీ బినామీలు ఎవరెవరు, దమ్ముందా ఎవరికన్నా? ఎవరికి లేదు. నేను అంత ఇచ్చాను, నేను అంత చేశాను, అది చేశాను, ఇది చేశాను, నాకు ఇప్పటికీ అర్థం కాదనమాట. కోట్ల వేల కోట్ల రూపాయలు ఏది పెంచినా కానీ ఏడి దగ్గర నుంచి వసూలు చేయాల్సిందే కదా.
హ్మ్. అదే. ఏదైనా చేశారంటే మేము చేసామని ఎందుకు చెప్తారు చెప్తాడు.
మేం చేసామని అంటారు ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కదండి.
హ్మ్.
నీ విలాసాలు, నీ ఇది ఇంకొకటి నాకు ఇప్పటికీ అర్థం కాదు. రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి, రాజ్యాంగ ప్రతినిధులు పరిరక్షించడానికి పోలీసు వ్యవస్థ ఉంది. ఆ పోలీసు వ్యవస్థను కూడా నీరు గారుస్తున్నారే. మీరు నీతి నిజాయితీగా ఎన్నికల్లో గెలిచిన వాళ్ళు అయితే ఎవడన్నా కానీ వాళ్ళు ప్రొటెక్షన్ లేకుండా మీరు రాలేకపోతున్నారు.
హ్మ్.
మీరు ఒంటికి వెళ్ళినా మళ్ళీ గన్లు పెట్టుకుని వీళ్ళందరూ పాపం కాపలా ఉంటేనే మీరు వెళ్తారు. మీకెందుకు అంత భయం?
ఇప్పటికీ భయం ఉండదు కదా, తప్పు చేసేవాడికే కదా.
అంటే కరెక్ట్ చేసేవాడికే భయాలుండవు. తప్పు చేసేవాడికే కదా భయాలుండేది. హ్మ్.
అతను ప్రజాప్రతినిధిగా నువ్వు ఎట్లాంటి వాడైనా సరే ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. నువ్వు చెప్పొచ్చు, నాకెందుకు నాయన మీరు మీ పనులు మీరు చేసుకుంటారు అనొచ్చు కదా.
హ్మ్.
కొద్దో గొప్ప ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఉంది కాబట్టి కొంచెం గొప్ప సామాన్యుడు ఉండగలుగుతున్నాడు తప్పితే
అందరూ దాని వెనకే చూస్తున్నారు ఇవాళ.
దాని వంకే ఆ న్యాయ దేవత వంకే చూస్తున్నారు తప్పితే.
అక్కడ కూడా న్యాయం జరగకపోతే ఇంకేం లేదు ఇక.
ఇప్పుడు కూడా పాపం పోలీసులు కూడా అంతే, పోలీసులు కూడా అటువైపే చూస్తున్నారు.
హ్మ్.
మాకేంట్రా బాబు ఈ కర్మని,
హ్మ్.
ఏం చేస్తారు? నాకు నిన్న ఒక వంశీ అని ఒక కుర్రాడు కథ చెప్పాడండి.
హ్మ్.
అందులో ఒక పాయింట్ చెప్పాడు. ఓ స్టేషన్కి సబ్ ఇన్స్పెక్టర్ వచ్చాడు, ఎస్ఐ వచ్చాడు. వాడిని అక్కడ ఉన్నోడు పంపించేశాడు. ఆ పాని అబ్బా నువ్వు సంతకం పెడితే ఉంటావు, లేదంటే లేదు, రేపు ట్రాన్స్ఫర్ అయిపోతాడు. పాని వెళ్ళిపోయాడు. నెక్స్ట్ వచ్చేవాడు కూడా అట్లానే చేస్తే ఆ పాని ఎంతమందిని మారుస్తాడు,
హ్మ్.
ఎంతమందిని మారుస్తాడు? వాడు ఒక 5 ఏళ్ళు ఉండి వెళ్ళేవాడు.
అంటే వాళ్ళు కమిటెడ్‌గా ఉంటే పోలీసులు గనక ఇది జరగవు ఇక.
అవును, జరగవు, చేయలేరు,
వీళ్ళు చేయలేరిక. హ్మ్. వాళ్ళ చేత తప్పులు చేయించలేరు.
చేయించలేరు. సో ఏదైనా నీతి తర్వాత వాళ్ళకుండే ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. ఫాలో the ఆర్డర్ అంతే, ఫాలో the order అంతే.
అంతే కదా! వాళ్ళు మనుషులే కదా!
పైనుంచి నువ్వేం చెప్తే అది చేయాలి, తప్పదు.
హ్మ్. సో, ఇవన్నీ చూస్తా బాధపడుతూ ఉన్నావు ఇయన్నీ గూడా.
అంటే
అంటే ఇదివరకు ఇలాంటి వాతావరణం ఎప్పుడన్నా కనిపించేదా నీకు?
ఇంత దారుణంగా లేదబ్బా, ఇంత దారుణంగా లేదు.
హ్మ్.
మీకు విషయం తెలుసు, నీకు తెలుసో లేదో, రాజకీయ నాయకులు అంటే మన చిన్నతనంలో కూడా ఒక వయసు ఉన్నోళ్ళు, ఒక పెద్దరికంతో ఉన్నోళ్ళు, పంచకట్టు కట్టుకుని ఆయన ఎమ్మెల్యే, ఆయన ఇది అనుకునేవాళ్ళు.
హ్మ్.
ఆ వయసు ఉన్నోడికి ఏంటి, జీవితం తెలుసు, సంసారం తెలుసు, కుటుంబం తెలుసు, బాధలు తెలుసు, ఉత్పత్తి ఎట్లా చేయాలి, సంసారంలో వచ్చే బాధలు ఏంటి, వాళ్ళని ఎట్లా పోషించుకుంటారు, వాళ్ళకి మార్గాలు ఏం చూపించాలి, పథకాలు ఏం పెట్టాలి, ఉత్పత్తి పెంచే మార్గాలు, ఇవన్నీ ఆలోచిస్తాడు, సమాజం గురించి ఆలోచిస్తాడు, సాధక బాధకాలన్నీ తెలిసి ఉంటాయి కాబట్టి.
హ్మ్. యెస్. ఆ!
ఇప్పుడేంటండి నాకేం అర్థం కాదు. ఇట్లా
హ్మ్.
యూత్ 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 అంటారు. యూత్ అంతా వచ్చి కూర్చుంటే సరిపోయిద్దా? మరి ఎందుకుండాడు మోడీ గారు అంత ముసలోడు?
హ్మ్.
ఆలోచన విధానం విశాలంగా ఆలోచించగలగాలి కదా.
అవును.
చాలా విశాలంగా ఆలోచించగలిగిన వాళ్ళకే, ఆ అనుభవం ఉన్న వాళ్ళకే ఆ పదవి రావాలి.
ఏం చేస్తే ఏమవుతది అనేది ఏమవుతది.
ఏం చేస్తే ఏమవుతుంది, ఎట్లా వెళ్ళాలి, ఎట్లా మంచి ఏంటి చెడు ఏంటి, పర్యవసానాలు ఏమవుద్ది, పర్యవసానాలు ఇవన్నీ ఆలోచించే
తొందరపడకూడదు. తొందరపడితే ఏమవుతది? హ్మ్. హ్మ్.
కుర్రోళ్ళని తీసుకొచ్చి ఎందుకు పెట్టరండి?
హ్మ్.
సో వీళ్ళు మాట్లాడుకునే భాష కూడా ఏంటి వ్యక్తిగతంగా ఎందుకండి అసలు? ఎవడైనా కానీ వాడు ఎవడైనా అవతలోడు కానీ యువతలోడు కానీ యువతలోడు కానీ.
అదే.
ఇప్పుడు రాజకీయానికి ఒక సిద్ధాంతం ఉంటుంది, ఒక ప్రాతిపదిక ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. నువ్వేం చేస్తున్నావు, నీ మేనిఫెస్టో ఏముంది, నీ రాజకీయ పార్టీ సిద్ధాంతాలు ఏంటి, అవి ప్రచారం చేసుకొని ఈ అధికారంలోకి రాగలిగితే మేము ఇది చేయగలుగుతాం అని నువ్వు చేసుకోవాలి. వ్యక్తిగతంగా అదిగా ఇదిగా బూతులు తిట్టుకోవటం బా
బూతులు తిట్టుకోవటాలు. హ్మ్.
ఎక్కడ అంటే
మామూలుగా ప్రేమగా తిట్టుకునే, మామూలుగా అనుకునే వేరు. ఇక్కడ అసలు ఆ భాష వేరుగా ఉంటది.
భాష ఎంత నీచంగా ఉందంటే అంత నీచంగా ఉంటుందండి.
హ్మ్. అంటే మార్పు వస్తదని అనుకుంటున్నావా?
ఖచ్చితంగా వస్తుందమ్మా, రాకపోతే నాశనం ఏకనం.
హ్మ్.
మార్పు అనేది గనక మనుషులు గనక మారకపోతే, ప్రజలు ఇది గమనించి మార్పులు గనక చేసుకోకపోతే, వాళ్ళ జీవితాలకు సంబంధించి ఆలోచించకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏ పార్టీ అన్నా కానీ కాక.
అదే. సో, అంటే పవన్ కళ్యాణ్ గురించి, ఆయన పార్టీ గురించి నీకున్నటువంటి అవగాహన ఏంటి?
అంటే నేను ఇంకొల్లు దగ్గర నుంచి కొనికి వెళ్తున్నా.
హ్మ్.
కొనికి మీద గుండా హైదరాబాద్ రోడ్డు అద్దంకి మీద నుంచి కొంచెం దగ్గరగా ఉంటుంది రూట్ అని చెప్పి సట్టు వెళ్తుంటా. కొనికలో చూసే ఫస్ట్ టైం నేను జనసేన మేనిఫెస్టో అని చెప్పేసి ఒక్కొక్కటి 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 ఒరేయ్ అమ్మ చాలా అద్భుతంగా ఉండే, ఇవన్నీ అద్భుతంగా ఉన్నాయి.
హ్మ్.
ఈ జనంలోకి తీసుకెళ్ళి
అంటే అందులో నేను బాగా అట్రాక్ట్ చేసినయి ఏంటి? ఆ మేనిఫెస్టోలో?
సమన్యాయం
ఓకే.
ఏంది, ఇవన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా కరెక్ట్గా చేస్తే ఇది బాగా మంచిగానే ఉంది. కమ్యూనిస్టు పార్టీ ప్రణాళిక దగ్గరగా ఉంది ఈవిడ, ఇది
హ్మ్.
ఇవన్నీ బాగున్నాయి. వీటిలన్నింటినీ గ్రౌండ్ లెవెల్లోకి తీసుకెళ్ళాలిగా.
అవును. హ్మ్.
కొన్ని పార్టీలు ఇప్పటికీ నిలబడి ఉన్నాయి అంటే, కమ్యూనిస్టు పార్టీలు నిలబడి ఉన్నాయి అంటే సీట్లు వస్తున్నాయా రావా అనేది పక్కన పెట్టండి. వాళ్ళకు ఉన్నారంటే ఒక గ్రౌండ్ లెవెల్ ఉంది, ఒక ఎర్రజెండా చూడంగా ఒక నమ్మకం, ఒక ఇది.
హ్మ్.
ఇప్పుడు మామూలు బుర్జువా పార్టీలో ఉన్నోళ్ళకి కూడా కమ్యూనిస్టులు ఉండాలని కోరుకుంటారు,
ఓకే.
వాళ్ళకి. రేపు గవర్నమెంట్ మీద పోరాటం చేయడానికి కూడా ఏదైనా ఉద్యమాలు చేయాలన్నా కానీ, రేట్లు పెంచారు, ఆర్టీసీ పెంచారు, విద్యుత్ పెంచారు చేయాలని ఈ పార్టీలు చేయాలన్నా, ఈ బుర్జువా పార్టీలు చేయాలన్నా కానీ వీళ్ళు అండ కావాలా. వీళ్ళు ఎందుకంటే నిజంగా నిలబడి ఉంటారు కాబట్టి, పోలీసు వాళ్ళు తన్నులు తింటారు కాబట్టి
అదే. ఆ! హ్మ్.
ఏండి. సో అట్లానే ఇది గ్రౌండ్ లెవెల్లో ఆ సిద్ధాంతాన్ని తీసుకెళ్ళగల కార్యకర్తల్ని మనం ఎందుకు పనిచేస్తున్నాం, ఎందుకు ఉండాలి, వ్యక్తి పట్ల అభిమానం కరెక్ట్గా ఉండాలి. ఉంటేనే ఆహా వ్యక్తి పట్ల అభిమానాన్ని, ఆచరణని ఆ సిద్ధాంతపరంగా మలుచుకోగలగాలి.
ఓకే.
అది ఎక్కడో కొంచెం లోపెత్తుందేమో అనిపిస్తుంది ఒక్కో టైంలో.
ఏది ఆ పార్టీలోనా? ఆ పార్టీ. అంటే ఆ గ్రౌండ్ లెవెల్లో కనుక వాళ్ళు ఇంకా ప్రిపేర్ అవ్వాలా?
గ్రౌండ్ లెవెల్లో బాగా ప్రిపేర్డ్ అవ్వాలి. పాపం ఆయన అయితే చెబుతున్నాడు, మీరు ఏళ్ళ చప్పట్లు వేయటం కాదు, ఓట్లు ఏంట్రా బాబు. ఏంది ఆయనకా పెట్టుబడిదారులు ఎవరు లేరు, ఆయన పని చేయాలి, ఈడ పని చేస్తేనే డబ్బులు, ఆ డబ్బులు తీసుకెళ్ళి ఖర్చులు పెట్టాలి ఆడ.
కావాల్సింది అది ఏళ్ళ చప్పట్లు కాదు, ఓట్లు.
ఏంది సొంత డబ్బులు ఖర్చులు పెట్టాలా?
సొంత డబ్బులు ఖర్చు పెడతా ఉంటాడు.
ఆ పాపం ఆయన ఏమన్నా మొత్తం ఒరి ఇంత కష్టపడుతున్నాడు, మనకి ఇది కూడా మనం రాజకీయంగా ఎదగాలి, అసలు ఎందుకు పని చేయాలి ఆయన దగ్గర, ఏ పార్టీ అయినా కానీ మనం ఎందుకు పని చేస్తున్నాం, అవసరం ఏంటి మనకి, మన పని మనం చేసుకోవచ్చు కదా.
అదే
అసలు రాజకీయ
అంటే ఒక పార్టీలో అవకాశాలు లేక ఇంకో పార్టీలో చేరదాం, ఆ పార్టీలో చేరితే ఏమైనా బెనిఫిట్ కలుగుతుందేమో చేరతారు.
ఈ రకంగా అవును ఖచ్చితంగా ఉంటాయి, వలసలోనే ఉంటాయి, అటు ఇటు చేరటం ఉంటాయి, ఎన్ని ఉంటాయి.
ఏ పార్టీ వచ్చినా కానీ ఆ సిద్ధాంతాల మీద లేకపోతే
పనిచేసే ఇది కనపడట్లేదు ఎక్కడ కూడా.
ఎక్కడైనా స్వార్థమే.
స్వార్థం
సో అయితే ఈసారి అయితే మొత్తం ఈ 2024 ఎలక్షన్లకు సంబంధించి క్రియాశీలంగా ajay ghosh ఏమన్నా పనిచేసే అవకాశం ఉందా?
క్రియాశీలంగా అంటే ఏదో చెయ్యాలని ఉంది, ఇంకా ఒక స్పష్టమైన దీనికి రాలేకపోయాను, పోతున్నాను, చూద్దాం అట్లా ఆలోచన చేయాలి.
ఓకే, చూద్దాం మరి. అంటే ఇప్పుడు సినిమా నటుడుగా రాణిస్తున్నటువంటి ajay ghosh రేపు ఏదైనా కావచ్చు, రాజకీయాల్లోకి రావచ్చు.
ఏమో చెప్పలేం, రావచ్చు రాకపోవచ్చు, ఇవన్నీ ఉంటాయి ముందర.
సో ఆలోచనలు అయితే ఉంది, ఆలోచన అయితే మొదలైంది, ఒక మార్పు కావాలని ఒక ఆలోచన అయితే ఉంది.
ఆలోచన అయితే అంటే నేను ఫస్ట్ నుంచి కూడా మనకు ఫస్ట్ నుంచి మనం నడిచి వచ్చిన దారి అన్నీ కానీ అక్కడ చేనేత ఉద్యమాలు కానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ ఆలోచన ధోరణి
అవును, ఆ ఉద్యమాల్లో నడిచిన వ్యక్తి కాబట్టి.
ఆ వామపక్ష భావజాలం ఉంది కాబట్టి సో చూద్దాం.
సంతోషం అన్న, చాలా విషయాలు నీ కెరీర్కి సంబంధించి
సరే, ఎన్నో ఇంటర్వ్యూలు చూస్తుంటాం కానీ ఇంత ఇదిగా నాతో మాట్లాడుకుని అన్నీ నిజంగా చాలా ఆనందంగా ఉంది మూర్తి.
వృత్తిపరమైనటువంటి, వ్యక్తిగతమైనటువంటి, అట్లాగే నీ రాజకీయంగా సామాజికంగా నీ భావాలు, అనుభవాలు ఇవన్నీ కూడా పంచుకున్నందుకు, మాతో ఎంతసేపు టైం వెచ్చించినందుకు thank you so much.
Thank you నాయన, thank you.
Thank you.